హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. నిన్న హాస్పిటల్కి అయితే పోయేసి వచ్చినాం. మొత్తం చెక్ చేసిన తర్వాత నెక్స్ట్ డే రమ్మని చెప్పినారు డాక్టర్ వాళ్ళు. అందుకోసమే బయలుదేరిపోతున్నాం, అందుకోసమే రెడీ అయినాం. నిన్ననైతే కంగారు కంగారు అట్లనే పోయినాము. ఇప్పుడైతే లత జ్యోతుల కాడి ప్రసాదం కదా చిన్న, జ్యోతి ప్రసాదం తింటుంది.
జ్యోతి ప్రసాదం
అంటే మాకు కూడా ఇస్తుంది, తింటుందని కాదు. వీడియోలో మాత్రం ఎడమ చేతితో ఇచ్చినట్టు కనిపిస్తుంది, ఎందుకంటే ఇది సెల్ఫీ కెమెరా కాబట్టి. కొద్దిగా తినబ్బా, ఎక్కువ తినకూడదు అంట చూడు. కాకపోతే దేవుడిది కాబట్టి మొక్కి తిను, సరేనా? జ్యోతి ప్రసాదం అన్నట్టు హాస్పిటల్కి అయితే పోతున్నాం. ఏదైనా మీకు అప్డేట్ ఇస్తాం కాబట్టి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా వీడియో కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఏమో నిన్న చేసినాం పెట్టినాం ఇంకేది అప్డేట్ చేయలేదని చాలామందికి ఉంటుంది కాబట్టి. నేను ఫస్ట్ టైం తింటాను ఇది, ఇది రెండోసారి కదా, నేను ఎక్కువ తినలేదు.
రెండోసారి
ఎందుకంటే ఈ ఇంట్లో చేరినప్పటి నుంచి జ్యోతికి డబ్బులు ఇచ్చినాం కాబట్టి, చందా ఇచ్చినప్పటి నుంచి రెండోసారి ఈ ఇంట్లో చేరి కదా,
చందా ఇచ్చినాము. ఇంట్లో చేరి రెండు రెండు సంవత్సరాలు అయింది.
రెండోసారి ప్రసాదం అన్నట్టు.
అంటే వాళ్ళ అక్కోళ్ళ ఇంటికాడ.
ఏడా వాళ్ళ అక్కలు ఇంట్లో. ఆహా, మూడు రోజులు హాస్పిటల్ చుట్టూ తిరగాల, మూడు రోజులు పని ఉంది. నిన్న పోయేసి వచ్చినామా, మళ్ళీ ఈరోజు పోతున్నామా, మళ్ళీ రేపు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్కసారి చెక్ చేస్తారు కాబట్టి కొంచెం ఇన్ఫెక్షన్ అయింది.
అవులే,
ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది కదా.
అవును.
కాకపోతే ఫోన్ అయితే పోతా అని కొంచెం మారం చేస్తుంది కాబట్టి బ్యాగ్ గీగ అంతా సర్ది పెట్టుకున్నాం. ఆ కవర్లో మాత్రం ఆ కమ్మలు అవి ఉంటాయి కదా, లేడీస్ ఐటమ్స్ అవన్నీ పెట్టుకుందనమాట. కొంచెం డల్గా ఉండకుండా ఇంట్లో హ్యాపీగా ఉండాలని మేము మాత్రం హ్యాపీ హ్యాపీగానే వ్లాగ్ చేస్తున్నాం. మామూలుగా ప్రాబ్లమ్స్ అందరికీ వస్తూనే ఉంటాయి, కాకపోతే వాళ్ళు వాళ్ళ బంధువులతో చెప్పుకుంటారు. మా బంధువులందరూ యూట్యూబ్లో ఉన్నారు కాబట్టి మేమైతే ఈ వీడియో చేసి పెడుతున్నాం. అడిగి పోయిన తర్వాత కూడా ట్రీట్మెంట్ జరిగేది కూడా వీడియో చేసి పెడతాం. మాకు ఎవరో ఏమనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు, మాకు సంబంధమే లేదు. ఎందుకంటే మాకు మాకు ఉండే వాళ్ళందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి లత సింగిల్గా వీడియో చేసి పెట్టినప్పుడు కూడా చాలామంది బ్లెస్సింగ్ ఇచ్చినారు.
ఎవరేమనుకుంటారు లేకపోతే ఎవరేమనుకోరు కానీ
మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే తను చెప్పుకోలే, ఇన్ని రోజుల నుంచి చెప్పుకోలే. మాకు ఒక వన్ వీక్ నుంచి. అబ్బా నీకు ఇబ్బంది అవుతుంది, వన్ వీక్ అవుతుంది కదా, వన్ వీక్ నుంచి అసలు చెప్తలేదు అనమాట. మేము పట్టి పట్టి అడిగితే చెప్పింది. దానివల్ల మేడంకి సార్కి ఫోన్ చేస్తే మాత్రం రండి ఇంకా లేట్ చేయొద్దు, ఎందుకంటే ఇక డెలివరీ డేటు ముందుకు వచ్చే టయానికి వరకు ఈ surgery అయిపోవాలని చెప్పినారు కదబ్బా. అట్లా అందుకోసమని హాస్పిటల్కి పోతున్నాం. ఏం చేస్తాను వచ్చినన్నా?
కొద్దిగా స్వీట్ ఉంటే సర్దుతానాలే.
సరేలే, ముందు మీ అక్కోళ్ళ ఇంటికి పోయి హాస్పిటల్కి పోదామా?
హాస్పిటల్ పోయినాక అట్లా పోదాం.
పిల్లలకని స్వీట్ తీసుకుంటారా?
అడిగిపోతే పిల్లోళ్ళు ఉంటారు కదా.
అవునులే అవునులే. ఎవరి పనులలో అయితే వాళ్ళు బిజీగా ఉన్నారు. స్వీట్లన్నీ చిన్నపిల్లల కోసం అన్నీ చిన్న దాంట్లో పెడుతున్నాడు. చిన్నకు స్వీట్ అంటే చాలా ఇష్టము, చిన్నన్న కోసం ఎత్తి పెట్టుకున్నాడు. కాకపోతే వాళ్ళ అక్కోళ్ళ పిల్లలు అంటే కూడా మాకు చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ పిల్లల కోసం స్వీట్లన్నీ ఆ కవర్లో వేసి పెడుతున్నాడు అనమాట. స్వీట్లు ఇంకొకటి ఏదో కారం పొడి కదా, కారం పొడి, అది చింతాకు కారం పొడి చాలా బాగుంటుంది.
కారప్పొడి
మనకు పోగానే హాయ్ బాయ్ చెప్తుంది కదా ఆ పాప అనమాట. కారం కారంగా పుల్ల పుల్ల కావాలంటది కాబట్టి ఆ పాప కోసం మాత్రం చింతాకు పొడి ఒకటి తీసుకుపోతున్నాం.
స్వీటు
ఇంకొక స్వీట్ ఏంటిది అది, స్పెషల్ మైసూర్ పాక్ అదనమాట. మొన్న చేసినా కదా చిన్న, ఇంకా వీడియో కూడా పెట్టలేదు అది కొంచెం, ఎందుకంటే పరిస్థితి సరిగ్గా లేదని.
అవును, పెట్టలేదు.
అబ్బా బిస్కెట్లు కూడా తీసుకో. అవును ఈరోజు ఏమో తెద్దాం అనుకుంటే బిస్కెట్లా?
ఆపిల్ ఆపిల్ తెచ్చినాంలే.
ఆపిల్ అయితే తీసుకొని వచ్చినాము. ఇక కొబ్బరి నీళ్ళు ఆపిల్ మాత్రమే కదా తినేది,
కొబ్బరి నీళ్ళు, ఆపిల్, అది ఆ బిస్కెట్లు వెళ్ళండి.
బయట ఫుడ్ ఏం తినట్లేదు. ఇక లేట్ చేయకుండా అయితే బయలుదే
ఇంకా టైం అయింది, డాక్టర్కి మళ్ళీ ఫోన్ చేసినాం, రమ్మన్నాడు.
ఇక లేట్ చేయకుండానైతే పోతున్నాము. బ్యాగు గీగ అంతా సర్దుకొని అయితే హాస్పిటల్కు ప్రయాణం అయిపోతున్నాము. బయట లైట్ కూడా వేయలేదు ఇంకా అట్లా, ఎందుకంటే నిన్ననేమో పొద్దున పోయినాం, ఈరోజేమో సాయంత్రం అయింది. బయట లైట్ కూడా వేసినాం, మీకు కనిపిస్తుందా? బయట లైట్ కూడా వేసినాం మన మనీ ప్లాంట్ దగ్గర నుంచి. ఇక బయలుదేరి అయితే పోతున్నాము. బట్టలు అయితే బయట అన్నీ ఆరేసినాము. ఈ చెట్టు మనం ఎందుకు కప్పుతామంటే మనీ ప్లాంట్కి ఎండ రాకుండా. చాలామంది కూడా అడిగినారు మనీ ప్లాంట్ గ్రోత్ గురించి చెప్పండి అని. ఇది చెప్పే టైం కాదు, కాకపోతే బయటకు వచ్చేసరికి ఇట్లా దుప్పటి కనబడిందని చెప్తున్నాను నేను. చిన్న కుండీలో మనం ప్రేమగా చూసుకుంటే ఏదైనా కూడా మంచి గ్రోత్ ఉంటుందంట, మన ప్రేమను బట్టే ఉంటుందంట. ఆ కుండీ చూసినారా, చిన్నది, చిన్న బకెట్ లాంటిది కదా చిన్నమే,
చిన్నది పెయింట్ బకెట్, ఐదు లీటర్ల పెయింట్ బకెట్.
పెయింట్ బకెట్, చిన్న బకెట్కి ఇట్లా తోరణం, దేవుడు ఇచ్చిన తోరణం అనమాట. ఈ గ్రోత్కి మాత్రం ఒక చిన్న ట్రిక్ పాటిస్తే మాత్రం ఏదైనా కూడా బాగుంటుంది. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, ఇప్పుడైతే చెప్పే పరిస్థితి కాదు. ఇప్పుడైతే కెమెరా తీసుకొని బయటకు వచ్చినా కాబట్టి ఇదేంటి దుప్పటి అని అడుగుతారు కాబట్టి ఎండకు మేము కప్పుతామన్నమాట. ఇట్లా మనీ ప్లాంట్కి కొంచెం సంరక్షణ చేస్తేనే విజృంభణ అనమాట,
కాకపోతే మాకు ఎండ ఆడిదాకా పడుతుంది.
ఆ లోపల దాకా పడుతుంది. కాబట్టి చిన్న గ్లాస్లో మనీ ప్లాంట్ పెట్టినా కూడా ఒక బిల్డింగ్ అంతా పార్క్ ఉంటుంది అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అది హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత మనీ ప్లాంట్ గ్రోత్, దానికి ఏం వాడాలి అవన్నీ మళ్ళీ
అది మళ్ళీ చేస్తూ బరాకెట్టిగా టైం అయింది, పోదాము.
బ్యాగ్ తీసుకోకొచ్చానన్న. ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాను. కాకపోతే అన్నీ ఇట్లనే వదిలేసినాం. మన ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా బా కెమెరా అయితే ఆఫ్ చేస్తున్నా.
సరేలే పా పదాం,
మళ్ళా మళ్ళీ ఏంది హాస్పిటల్కి పోయిన తర్వాత మాత్రం కెమెరా ఆన్ చేస్తా, అంతే కదా.
ఆఫ్ చేయి అంతే.
ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నా. బేగం చేద్దాం.
బేసాదిరా.